జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ 10-11 రాశుల 10 నుంచి 11 రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక 2025 డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో కూడా కాస్త మిశ్రమ కాలం అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గురువు వక్రించడము, ఆయన డిసెంబర్ 5వ తేదీ తర్వాత వ్యయస్థానంలో వెళ్ళి వక్రించి సంచారం చేయడము, పంచమ స్థానంలో సూర్యుడు లాంటి గ్రహము, కుజుడు లాంటి గ్రహం ఉండడము, అలానే శుక్రుడు కూడా పంచమ స్థానంలోనే సంచారం చేస్తున్నారు డిసెంబర్ 20వ తేదీ వరకు. తర్వాత డిసెంబర్ 7వ తేదీ తర్వాత కుజుడు 6వ స్థానంలోకి వెళ్తాడు. డిసెంబర్ 16వ తేదీ తర్వాత సూర్యుడు 6వ స్థానంలోకి వెళ్తారు. ఈ 6వ స్థానంలో అయితే ఈ ఒక సూర్యుడు లాంటి గ్రహము, కుజుడు లాంటి గ్రహానికి మంచిదే. అయితే శని యొక్క దృష్టి కూడా 6వ స్థానం మీద ఉంటుంది కాబట్టి రోగ, రుణ, శత్రువులు కూడా ఎక్కువ పెరగడం లాంటిది. అంటే రోగం అంటే ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ప్రతి పనిలో ఆటంకాలు, స్టామినా తగ్గడం లాంటిది, ఆరోగ్యరీత్యా ఎక్కువ ఖర్చులు పెట్టవలసిన ప్రమేయం ఏర్పడడం లాంటిది, అప్పులో ఎక్కువ చేయవలసిన ప్రమేయం లాంటిది. అలానే ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పటికీ ఇది ఒక రకంగా మంచిదే. ఆర్థికంగా కొంచెం ఏదైనా కలిసి వచ్చే, కొంచెం ఆర్థికంగా కొంచెం బాగుంది అన్నప్పటికీ కూడా, ఏదో పాజిటివ్గా ఉంది అన్నప్పటికీ కూడా ఈ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఆరోగ్యం విషయంలో, కుటుంబ విషయంలో సరిగా భోజనం చేయలేకపోవడము, ఇలాంటివన్నీ ఎక్కువగా మీరు ఫేస్ చేయక తప్పదు. ఎందుకంటే శని యొక్క దృష్టి కూడా నేరుగా ఈ యొక్క ధనుసు రాశి మీద ఉంటుంది. ధనుసు రాశిలో ఉంటున్న కుజుడు కూడా నేరుగా ఆయన నవమ స్థానం, అక్కడ శని ఉంటున్నాడు. ఆ శనిని చూస్తూ ఉండడం అనేది ప్రతి పనిలో ఆటంకాలు, అగౌరవము, మీకు కొంచెం పేరు ప్రఖ్యాతి కొంచెం ఇబ్బందిగా ఉండడం లాంటిది, ఎక్కువగా ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఆరోగ్యరీత్యా ఎక్కువగా మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయము, బ్యాక్ పెయిన్, అలానే శారీరకంగా కొంచెం టైర్డ్నెస్ అని అనిపించడం లాంటిది, అలానే యూరినరీ ప్రాబ్లం లాంటిది, ఇలాంటివి ఎక్కువగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయండి. ఎట్లా డబ్బు ఖర్చు అవుతుందో తెలియదు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. బట్ ఇన్కమ్, ఈ శుక్రుడి సంచారం అనేది, ఈ ఇన్కమ్ అనేది కొంచెం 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 గెయిన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ ఖర్చులు మాత్రం ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల శ్రద్ధ వహించాలి. అలానే అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉంటే చాలా మంచిది. కోర్టు తగాదాల్లో కూడా కొంచెం అపజయం లాంటిది, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ లాగా అనిపించడము, ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే భోజనం చేసే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కరెక్ట్గా టైం టు టైం భోజనం చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. మాట్లాడేటప్పుడు ఆ ఒక కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. రాత్రిపూట ప్రయాణాలు తప్పించండి. కొంచెం ఇతరులు నమ్మి మోసపోయే ఒక అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉన్న దాంట్లో మీరు ముందుకు వెళ్ళడానికి మాత్రమే మీరు ప్రయత్నం చేసుకోండి. ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, మీ పంచమాధిపతి ఎవరు? కుజుడు. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, అలానే స్కంద హోమం లాంటిది చేయించుకోవడం లాంటిది, అలానే ముఖ్యంగా దత్తాత్రేయ దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం లాంటిది. ఈ పరిహారాలు కనుక మీరు కొంచెం చేసుకుంటూ వెళ్తే చాలా మంచిది. వీలైతే ఒక గురువారం పూట రుద్రాభిషేకం, ఒక చిన్నగా మృత్యుంజయ హోమం కూడా చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ నా దగ్గర ఏమి చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ మాత్రమే నాకు కావాలి. నేనే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ విషయాలు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు మీరు పాటిస్తే బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.